ఒక అడవిలో చాలా పక్షులు, జంతువులు కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు అడవికి నిప్పు అంటుకుంది. అది నెమ్మదిగా పెరగసాగింది. పక్షులు, జంతువులు తలో దిక్కు పారిపోతా ఉన్నాయి. చేతగానివి మంటల్లో పడిపోయి చచ్చిపోతా ఉన్నాయి. కానీ అందులో ఒక పిట్ట పారిపోకుండా తన చిన్న ముక్కుతో పక్కనే ఉన్న చెరువులోంచి కొంచెం కొంచెం నీటిని తీసుకొచ్చి మంటల మీద పోసింది. అది చూసిన ఒక కొంగ, ఓసి తిక్కదానా, నీవు పిడికెడంత లేవు, నీ చేత ఏమవుతుంది? నువ్వు ఎన్ని నీళ్లు పోసినా ఈ మంటలు ఆరిపోవు. పో, పోయి నిన్ను నువ్వు కాపాడుకో పో అని అంటుంది. పిట్ట చిరునవ్వుతో, నిజమే, నా ఒక్కదానితో కాకపోవచ్చు, కానీ చినుకు చినుకు కలిస్తే కదా వానగా మారుతుంది. అడవిలో అన్నీ చేయి చేయి కలిపితే అడవిని కాపాడుకోవడం ఎంతసేపు అని అంటుంది. ఆ మాటలను కొంగతో పాటు ఇతర పక్షులు, జంతువులు కూడా విన్నాయి. నిజమే కదా అనుకున్నాయి. వెంటనే అవన్నీ కలిసి పారిపోవడం ఆపి మంటల మీద నీటిని చల్లడం మొదలుపెట్టాయి. అడవిని కాపాడుకున్నాయి.